ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానమిచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు.
Praise the lord. బాగున్నారు కదూ? మనం మరోసారి ఈ ఉదయకాలం మందు దేవుడి ముందర మోకరించి మొరపెట్టి చక్కని వాగ్దానం చేతపట్టుకొని మేము ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. నా ప్రియమైన దైవజనమా, చిన్న ప్రార్థన చేసి దేవుడిచ్చిన వాగ్దానం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు. మరోసారి మీ నామం పేరిట ఈ రీతిగా ప్రార్థించడానికి సహాయం చేసిన దేవా, నీకు స్తోత్రాలు. మీ బిడ్డలకు మీరు ఇచ్చిన వాగ్దానం తెలియపరచడానికి మమ్మల్ని మీరు వాడుకోమని యేసునామమున తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మరోసారి మీకు ఇస్తున్న వాగ్దానం బట్టి ఎంతో సంతోషిస్తున్నాను. ప్రతి మనిషి జీవితం కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు లోకంలో చేస్తూ ఉంటారు. ఏ కీడు కూడా వారికి రాకుండా, ఏ ప్రమాదం వారికి రాకుండా ఆపుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే బైబిల్ గ్రంథంలో ఉన్న ఒక ఆయన ఒక వాగ్దానం మనకు చేస్తూ ఉన్నాడు. చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయము పదకొండవ వచనం చదువుతాను దైవజనమా. నీ మార్గులన్నింటిలో నిన్ను కాపాడడానికి ఆయన నిన్ను తన దూతలకు ఆజ్ఞాపించెను. దేవుడి వాగ్దానం. ప్రతి మార్గములో కూడా మనకి ఏ కీడు రాకుండా, ఏ అపాయము రాకుండా, ఏ తెగులు రాకుండా, ఏ ఆటంకం రాకుండా మనల్ని కాపాడడానికి దేవుడి వద్ద ఉన్న దేవదూతలను మనందరికీ కూడా కాపుదల పెట్టడానికి ఆజ్ఞాపించాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దైవజనమా, ఈ మాట చదివినప్పుడు నేను చాలా ధైర్యవంతుడిగా మార్చబడినట్లుగా మీకు చెప్పుకుంటున్నా. ఎందుకంటే నా కోసం మీకోసం దేవుడు తన దగ్గర ఉన్న దూతలు కాపుదల పెట్టాడు. మన మార్గాల్లో మనల్ని కాపాడడానికి మనం అనేక మార్గాల్లో వెళుతూ ఉంటాం. ఏ కీడు రాకుండా, ఏ ప్రమాదం కూడా రాకుండా, ఏ ఆటంకం రాకుండా దేవుడు మనల్ని కాపాడుకోవడానికి తన దగ్గర ఉన్న దూతలని మనందరి కొరకు కాపుదల పెడుతున్నాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నా ప్రియమైన దైవజనమా, ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో. నీ ప్రయాణంలో కానీ, నీ మార్గాల్లో కానీ, నువ్వు చేయించున్న ఏర్పాట్లో కూడా ఏ కీడు నీకు రాకుండా ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు దూతల చేత నీ యొక్క కార్యములు నిన్ను కాపాడుకునే ప్రయత్నాన్ని దేవుడు చేయించున్నారు. ఎంత చక్క వాగ్దానం దైవజనమా. ఈ లోకంలో మనల్ని కాపాడేవారు ఎవరు, మనల్ని రక్షించేవారు ఎవరు అని ఆలోచన చేస్తే ఎవరు కూడా మన కంటికి కనబడరు. కానీ దేవుడు నీ కుటుంబాన్ని ఈ సంవత్సరం అంతా ఏ కీడు రాకుండా కాపాడుకునేవాడుగా వాగ్దానం చేస్తున్నాడు. ఏ ప్రమాదం కూడా జరగకుండా కాపాడుకునేవాడిగా వాగ్దానం చేస్తున్నాడు. ఏ నష్టము కూడా నీ జీవితంలో రాకుండా ఆయనే నీ దూతలు కాపుదలు పెట్టి కాపాడుకున్నట్లుగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు స్తోత్రం. కింద వచనం గమనిస్తూ ఉంటే కంటిన్యూ చేస్తూ దైవజనమా, పన్నెండవ వచనం, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతులు ఎత్తి పట్టుకుందురు. వా, ఎటువంటి కీడు నీకు తగలకుండా, నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను దేవదూతలు ఏం చేస్తాయంట? ఎత్తు పట్టుకుంటాయి. దేవుడు స్తోత్రం. ఎంత చక్కగా ఈ యొక్క వాగ్దానం దేవుడు మనకు రాయించాడు. నీ పాదాలకు రాయి తగలకుండా దేవుడి చేత ఏర్పరచబడిన దేవదూతలు నిన్ను నీ కుటుంబాన్ని ఎత్తుపట్టుకుంటాయి అని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దైవజనమా, ఇగో దేవుడిస్తున్న ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో. ఇంతవరకు కీడు గురించి, భయం గురించి, మార్గాలు ఏమోదన్న ఆలోచనతో భయపడ్డావేమో, కానీ దేవుడిస్తున్న వాగ్దానం నీ పాదములకు రాయి తగలకుండా ఆయన నీ కుటుంబాన్ని ఎత్తుపట్టుకోబోతున్నా. ఈ వాగ్దానం చేత పట్టుకొని జీవితంలో ప్రార్థన చేయడం ప్రారంభించు. దేవుని కుటుంబాన్ని సంవత్సరం అంతా కాపాడబోతున్నాడు. ఏ కీడు నీకు రాకుండా దేవుడు కాపాడబోతున్నాడు. ఏ నష్టము నీకు రాకుండా దేవుడు కాపాడబోతున్నాడు. ఎటువంటి తెగులు నీకు రాకుండా దేవుడు కాపాడబోతున్నాడు. ప్రతి మార్గములో దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. దేవుడు కృపచేత దేవుడు నీకు తోడుగా ఉండి తన దేవదూతల్ని కాపుదల పెట్టి సంవత్సరం అంతా దైవజనమా నీ కుటుంబాన్ని వర్ధిల్లే స్థాయికి దేవుడు నడిపించబోతుండగా దేవుడు ఈ కొద్ది మాటలు ఆశీర్వదించునుగాక. ఇంకెందుకు ఆలస్యం, అందరూ కూడా కళ్ళు మూసుకుని నాతో ప్రార్థనలు ఏకీభవించు. నా తండ్రి, నా దేవ, ఈరోజు మీ వాగ్దానంతో మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు తండ్రి. ఇదిగో నీ మార్గం అంతట్లో నిన్ను కాపాడడానికి నీ దూతలు పెడుతున్నారని మాట్లాడుతున్నారు తండ్రి. ఎంతమంది అయితే ఈ వాగ్దానం వింటూ నమ్మి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ తెగులు వారు కూడా సమీపించకుండా, ఏ కీడు వారు కుటుంబంలో ప్రవేశించకుండా, ఏ ఆపద వారి కుటుంబంలో ప్రవేశించకుండా మీ దేవదూతల చేత కంచె వేయడానికి సహాయం చేస్తున్న వందనాలు తండ్రి. ఇదిగో నాయన, యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా పిల్లలు లేక బాధపడుతూ ఉంటే నాయన పిల్లలు దయచేయండి తండ్రి. వివాహం కాక బాధపడుతూ ఉంటే వివాహం దయచేయండి తండ్రి. అప్పులు తీరక బాధపడి ఉంటే అప్పుల నుంచి విడిపించండి తండ్రి నాయన. తాగుబోతు భర్తలు బట్టి ఏడ్చే తల్లుల్లో ఉంటే భర్తలు మార్చండి తండ్రి. మాట వినని కుమారుల్ని కుమార్తెలు కలిగి ఉంటే ఆ బిడ్డలు మార్చండి తండ్రి నాయన. ఇతర దేశ ప్రయాణాల కొరకు ఆశపడి ఉంటే ప్రయాణ సహాయం చేయండి తండ్రి. స్తోత్రాలు ప్రభు. అలాగే నాయన, మరి కోర్టు కేసుల్లో దీర్ఘకాలమైన కాలం నడుస్తూ ఉంటే వాటికి జయాన్ని కలిగి చేయండి తండ్రి నాయన. మూల వ్యాధులు, మరణకరమైన వ్యాధులు, తెగుళ్ళు, రోగాలు మీ నామములో కొట్టివేయండి తండ్రి నాయన. మీ కాపుదల చేత, మీ రక్షణ చేత ప్రతి కుటుంబాన్ని కాపాడమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక.